మీరు అలాగనే వెంకటేశ్వర గారు మీ బుక్లో ఒక పెద్ద అపవాదు చేశారు కమ్యూనిస్ట్ పార్టీల మీద. ఏంటి అని అంటే మీ ముందు మాటలో మీరు ఈ రాజ్యాంగాన్ని కొంతమంది విప్లవకారులు, విప్లవ కమ్యూనిస్ట్ పార్టీలు బూర్జువా రాజ్యాంగం అంటారు. కానీ ఆ బూర్జువా రాజ్యాంగం ఏర్పడి ఇప్పుడు 75-78 సంవత్సరాలు అయింది. ఆ రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి అంశాల కంటే కూడా మీరు చాలా వెనుకబడి ఉన్నారు అని మీరు పేర్కొన్నారు. నిజమా? ఏ అంశాలపైన ఎలా వెనుకబడి ఉన్నారని మీ అభిప్రాయం?
అసలు ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఇలాంటి ప్రశ్న బహుశా ఎవరు అడగరు నాకు తెలిసి. ఎందుకు అంటున్నామంటే ఇప్పుడే ఇంత ముందుకు మాట్లాడుకున్నాం మన విషయాలు. కమ్యూనిస్టు పార్టీల ప్రోగ్రామ్ కానీ, వాళ్ళ ఫైటింగ్ కానీ, వాళ్ళ విప్లవతత్వం కానీ మనకి ఎక్కడ కనపడుతుందంటే గ్రామీణ సమాజాల్లో భూ పంపిణీ దగ్గర చాలా క్లియర్గా కనపడతా ఉంది.
అవును,
ఎస్, అక్కడ వాళ్ళు వండర్ఫుల్, వాళ్ళ ప్రోగ్రాము వాళ్ళ అంచనాలు కరెక్ట్. అయితే సాయుధ పోరాటం ఇలాంటి జరిగినాయి,
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అందుకే జరిగింది, శ్రీకాకుళం పోరాటం అందుకే జరిగింది, కరీంనగర్లోని జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి
ఇవన్నీ జరిగినాయి. అయితే ఇవాళ ఎకానమీలో, ఆర్థిక వ్యవస్థలో ఇలా డామినెంట్ రంగం ఏంటంటే సేవా రంగం, వ్యవసాయ రంగం కాదు. జీడిపిలో అట్ ప్రజెంట్ గా వ్యవసాయ రంగం యొక్క పర్సెంటేజ్ ఎంతంటే 2015లో తీసుకుంటే 13% ఉండే. యాక్చువల్లీ మొత్తం జాతీయ ఆదాయంలో వ్యవసాయ రంగం కాంట్రిబ్యూట్ చేస్తుంది 13%.
13%. మరి వ్యవసాయక దేశం అయినప్పుడు అది ఎక్కువ శాతం ఉండాలి కదా.
అదే అండి, ఇక్కడ డెవలప్మెంట్లో వచ్చినప్పుడు ఇవన్నీ మారతాయి. వ్యవసాయ దేశం కేవలం వ్యవసాయం ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువ ఆదాయము, ఎక్కువ జనాభా వ్యవసాయం మీద ఆధారపడటం కరెక్ట్.
నిజం. అవును,
కానీ ఎకానమీ మారినప్పుడు, క్యాపిటలిస్ట్ ఎకానమీగా మారినప్పుడు అప్పుడు వ్యవసాయ రంగం డౌన్ అవుతుంది.
మారినప్పుడు
ఉదాహరణకు మీరు ఇంగ్లాండ్ తీసుకోండి, 5% ఉంటుంది దాని జీడిపిలో. అమెరికాలో 1% ఉంటుంది, ఓన్లీ 1% జీడిపిలో వాళ్ళ వ్యవసాయ రంగం షేరు. అంటే అర్థం ఏంటి? వ్యవసాయ రంగంలో షేర్ తగ్గి డెవలప్మెంట్ అంటే దాని అర్థం అది, దాని స్థానంలో పారిశ్రామిక రంగం, సేవా రంగం పెరగటం అనేది. సో అట్లన్నమాట. సో కాబట్టి ఇక్కడ మన పరిష్కారం ఎక్కడ చూపిస్తా ఉన్నాం అంటే 13% ఇన్కమ్ కూడా పరిష్కారం చూపిస్తున్నాం. అక్కడ ఇన్కమ్ యాడ్ ఉంది, ఆత్మహత్యలే ఉన్నాయి కదా, పేదరికమే ఉంది కదా, అక్కడేం పరిష్కారం చూపిస్తున్నావు ఆ సెక్షన్స్ కి? అప్పుడు వేల ఏళ్ళుగా అక్కడే ఉన్నారు వాళ్ళు. ఇంకా అప్పుడు అక్కడే ఉంచితే అది మార్పు ఎలా అవుతుంది, విప్లవం ఎలా అవుతుంది?
ఇప్పుడు కూడా కాబట్టి ఏం చేయాలంటారు మరి?
సో అందుకే రాజ్యాంగం కొన్న గొప్పతనం ఏంటంటే కాన్స్టిట్యూషన్ ప్రకారంగా అన్ని వర్గాలకు నువ్వు పారిశ్రామికవేత్త అవుతావా కా, నువ్వు చదువుకుంటావా చదువుకో, నువ్వు ఏ రంగంలో ఉద్యోగస్తుడు అవుతావా ఉద్యోగం కా, నువ్వు ఎమ్మెల్యే కాగలుగుతావా ఎమ్మెల్యే కా, ఎంపీ కాగలుగుతావా ఎంపీ, అంటే అన్ని రకాల హక్కులు ఇచ్చింది. ఇలా కాంప్రహెన్సివ్ హక్కుల్లో ఉన్నటువంటి ప్రోగ్రామ్ కాన్స్టిట్యూషన్. ఇంత కాంప్రహెన్సివ్ గా హక్కులు ఉంచేటటువంటి ఉద్యమం కానీ వాళ్ళ ప్రోగ్రామ్ కానీ కమ్యూనిస్ట్ పార్టీలు లేదు. లేనప్పుడు మనం అందుకే 75 ఏళ్ళు వెనకబడ్డారు వాళ్ళు, ఒకరోజు కాదు.
అందుకనే వెనకబడి ఉన్నాయి అంటావు.
రాజ్యాంగం కంటే 75 ఏళ్ళు వెనకబడి ఉన్నారు కమ్యూనిస్ట్ పార్టీలు.
కానీ మీరు అంటారు కానీ రాజ్యాంగంలో అవన్నీ ఉన్నమాట నిజమే, కానీ నిజంగా అవి అందరికి అందుతున్నాయండి రాజ్యాంగంలో ఉన్న ఫలాలు?
అదే కదా, ఒక చట్టం వచ్చిందంటే చట్టం ఆటోమేటిక్ అది అమలు కాదు. దాన్ని అమలు చేయించుకోవటమే విప్లవ సంఘాలు కానీ, విప్లవ పార్టీలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, వ్యక్తులు కానీ, మేధావులు కానీ, మన పని అంతా ఏంటి?
ఓకే ఓకే, ఓ అలా చేయాలంటారు.
రాజ్యాంగం అమలు చేసుకోవటమే మన పని కదా. మార్పు అంటే ఇది.
మీరంటే నాకు గుర్తొచ్చింది వెంకటేశ్వర గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెద్ద పరిశ్రమలన్నీ ప్రభుత్వ రంగంలో ఉండాలి, వ్యవసాయ క్షేత్రాలన్నీ కూడా అవి ఒక కోఆపరేటివ్ వ్యవసాయ క్షేత్రాలుగా ఉండాలి అని చెప్పాడు. అఫ్ కోర్స్ రాజ్యాంగంలో అది పొందుపరచలేకపోయినప్పటికీ ఆయన అభిప్రాయం అది. దానిపైన మీరు ఏమంటారు? కమ్యూనిస్టులు కూడా ఏదైతే ఉత్పత్తి శక్తులు ఉన్నాయో, ఉత్పత్తి సంబంధాలు ఉన్నాయో, ఉత్పత్తి వనరులు ఉన్నాయో ఉత్పత్తి శక్తులకు రావాలని చెప్పారు. అలాంటిదే కదా.
అయితే ఇక్కడ ఒక బేసిక్ తేడా ఉంది. పరిశ్రమల్ని జాతీయం చేయాలని అనేది ఏంటంటే అదొక ఐడియల్ ప్రతిపాదనే, సైంటిఫిక్ ప్రతిపాదన అనేది ఇంకా చర్చ అవుతుంది. ఎందుకనంటే ఒక వ్యవస్థ మారుతున్నప్పుడు ఒకేసారి అన్ని ప్రభుత్వ పరం చేయడం అనేది సోవియట్ యూనియన్ ఎక్కడ జరగలేదు. ఇప్పుడు చైనాలో పరిశ్రమలు జాతీయం చేశారు, కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ అధికారంలో ఉంది. ఈవెన్ రష్యాలో పరిశ్రమ మొత్తం జాతీయమైనయా, భూములు మొత్తం జాతీయం చేశారా? కాదు. అయితే మొత్తంగా జాతీయం చేయటం, అల్టిమేట్ గా భూమిని జాతీయం చేయడం అనేది కమ్యూనిజం యొక్క లక్షణం. ఈయన ఆ విషయం చెప్పటంలో ఒక ఐడియల్ ఆలోచన విధానం కలిగి ఉండిన, అంతేగాని ఒక సైంటిఫిక్ సోషలిస్టు ఆలోచన విధానంగా దాన్ని పరిగణలోకి తీసుకోలేము దాన్ని.
తీసుకోలేము. ఓకే. కొంతమంది ఇప్పుడు మీరు చెప్పినటువంటి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి, doctor Babasaheb Ambedkar political power is the master key అని చెప్పాడు. ప్రపంచ కార్మిక వర్గ పక్షపాతి, మేధావి, కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళిక రచయిత కారల్ హెన్రిచ్ మార్క్స్ మహాశయుడు ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప, మీ రాజ్యాన్ని మీరు ఏలుకోండి, మీ రాజ్యాన్ని మీరు తెచ్చుకోమని చెప్పాడు. ఆ విధంగా కొంతమంది మేధావులు లేదా కొంతమంది ఉద్యమకారుల ఆలోచన మార్క్స్ అంబేద్కర్ భావజాలమే. మార్క్స్ అంబేద్కర్లే భారతదేశానికి మన మార్గదర్శులు. లాల్ నీల్ శక్తుల యొక్క మైత్రి ఐక్యత ద్వారానే శ్రామిక రాజ్యాన్ని సాధించగలుగుతాం అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. దాని ఎడల మీ ఒపీనియన్ ఏంటి?
అయితే చాలా మంది మార్క్స్ అంబేద్కర్ని కలగాపులగంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే నా అధ్యయనం ప్రకారం ఏంటంటే మార్క్స్ ఒక యూనివర్సల్ అంటే ప్రపంచ సార్వత్రికమైనటువంటి సోషలిస్ట్ విప్లవానికి ఒక సైంటిఫిక్ సిద్ధాంతకర్త ఆయన. అంబేద్కర్ గారేమో భారతదేశంలో కుల నిర్మూలన, ప్రధానంగా కుల నిర్మూలన ఎజెండాగా ఒక ప్రజాతంత్ర విప్లవానికి సిద్ధాంతకర్త. అందుకని మార్క్స్ ఎజెండాలేమో దోపిడీ నిర్మూలన కార్యక్రమం ఉంటుంది. అంబేద్కర్ చెప్పినటువంటి ప్రజాతంత్ర విప్లవంలో దోపిడీ నిర్మూలన ఉండదు. కాకపోతే అంటే ఒక ప్రజాస్వామ్యమైనటువంటి అన్ని రంగాల్లో ప్రజాస్వామ్య అవకాశాలు, లక్షణాలు ఉండే సమాజము ఇక్కడ ఉంటుంది. ఈ రెండు వేరు వేరు స్టేజెస్. ఇండియాలో ముందు ప్రపంచం ఎజెండా ఏమో సోషలిస్ట్ ఎజెండా, ఇండియా ఇంకా ఆ దశలో రాలే కాబట్టి మన ఎజెండా ఏంటంటే కుల నిర్మూలన ప్రధాన ఎజెండాగా చూస్తూ ప్రజాతంత్ర విప్లవ దశలో ఇండియా ఉంది.
ఆ దశకు రాలేదు.
సో దీనికి మార్క్స్ లేకపోయినా అంబేద్కర్ సరిపోతాడు.
ఓకే,
అంబేద్కర్ చెప్పినటువంటి ప్రోగ్రామ్ దీనికి సరిపోతుంది. మార్క్స్ లేకపోయినా ఇప్పుడు సమస్య ఏం లేదు. మార్క్స్ సోషలిస్ట్ విప్లవానికి మార్క్స్,
సో ఇప్పుడు ఇంకా విప్లవ దశ రాలేదంటారా?
సోషలిస్ట్ విప్లవానికి అయితే ప్రపంచంలోనే రాలేదు. ఇంకా రాలే కాబట్టి ఇంగ్లాండ్లో విప్లవం రాలేదు, జర్మనీలో రాలేదు, ఫ్రాన్స్ లో రాలేదు, అమెరికాలో రాలేదు.
ఓకే,
ముందు అక్కడ అడ్వాన్స్డ్ క్యాపిటలిస్టులు వస్తే అప్పుడు ఇండియా లాంటి కూడా వెనకబడ్డ ఒక క్యాపిటలిస్ట్ ఎకానమీ ఉన్న ఈ దేశంలో వస్తుందా లేదని చర్చ చేసుకోవచ్చు. ఆ రానప్పుడు ఇండియాలో ఉందని ఎలా అంటాం మనం?
చాలా సంతోషం వెంకటేశ్వర్లు గారు. మిత్రులారా, చాలా ముఖ్యమైనటువంటి అంశాలపైన వెంకటేశ్వర్లు గారు కుండ బద్దలు కొట్టినట్టు తన అభిప్రాయం చెప్పాడు. మీరు మీ ప్రశ్నలు వేయండి, వెంకటేశ్వర్లు గారితో జవాబులు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. మీ ప్రశ్నలు జవాబు రప్పించడానికి ఆలోచన చేస్తాం. మర్చిపోకండి, BOJJA BIKSHAMAIAH YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much. Thank you sir, thank you very much sir.
Thank you.